mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అష్టదిగ్గజాలు అనే కవుల గురించి తెలుసుకుందాం. వీళ్ళు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో భువన విజయం అనే సాహిత్య సభలో ఉండేవారనమాట. వాళ్ళు 8 మంది మహాకవులు అనమాట. వీళ్ళని అష్టదిగ్గజాలు అని అనేవాళ్ళు. వాళ్ళల్లో మొట్టమొదటి వారు అల్లసాని పెద్దన. ఈయన మనుచరిత్ర అనేటటువంటి ప్రబంధాన్ని రచించారు. ఈయనకి ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు ఉంది. ఇక్కడ పితామహుడు అంటే బాగా అనుభవం ఉన్న వ్యక్తి, నైపుణ్యం ఉన్న వ్యక్తి, సామర్థ్యం ఉన్న వ్యక్తి అని అర్థం అనమాట. మనకి ఇళ్ళ దగ్గర పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆయన బాగా తలపండిన వ్యక్తిరా అని. అంటే తలపండటం అంటే ఏమిటి ఇక్కడ? బాగా అనుభవజ్ఞుడు అని అర్థం అనమాట. తర్వాత ఇక్కడ మనుచరిత్ర అనే ప్రబంధాన్ని రచించారని చెప్పుకున్నాం కదా. ప్రబంధం అంటే ఏమిటి? 18 రకాల వర్ణనలతో కూడినటువంటి దాన్ని ప్రబంధం అని అంటారనమాట. అష్టాదశ వర్ణనలు అంటారు. రెండవ కవి నంది తిమ్మన గారు. ఈయనను ముక్కు తిమ్మన అని కూడా అంటారు. ఈయన పారిజాతాపహరణం అనే గ్రంథాన్ని రచించారు. తరువాత కవి పింగళి సూరన గారు. ఈయన రాఘవ పాండవీయము అనే ద్వ్యర్థి కావ్యమును, అంటే శ్లేష కావ్యం, రెండు అర్థాలు వచ్చేటటువంటి ఒక కావ్యాన్ని రచించారు. అంతేకాకుండా కళాపూర్ణోదయము, ప్రభావతి ప్రద్యుమ్నము అనే గ్రంథాలను కూడా రచించారనమాట. ఈ ద్వ్యర్థి కావ్యం అంటే ఏమిటో చివరిలో చెప్పుకుందాం. తర్వాత కవి మాదయ్య గారి మల్లన. ఈయన రాజశేఖర చరిత్ర అనే గ్రంథాన్ని రచించారు. తరువాత ధూర్జటి కవి. ఈయన శ్రీకాళహస్తి మహాత్మ్యము, శ్రీకాళహస్తీశ్వర శతకములను రచించారు. అయ్యలరాజు రామభద్రుడు. ఈయన రామాభ్యుదయం అనే గ్రంథాన్ని లేదా కావ్యాన్ని రచించారు. తరువాత తెనాలి రామకృష్ణుడు లేదా తెనాలి రామలింగ కవి అని కూడా అంటారు. ఈయన వికట కవి. పాండురంగ మహాత్మ్యం అనే కావ్యాన్ని రచించారు. రాయలవారి సభలో ఈయన మేక తోక మేక తోక అన్న దత్తపదాలతోటి చక్కగా చిక్కగా ఒక పద్యాన్ని చెప్పి అక్కడున్న సభికులందరినీ కూడా ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఇప్పుడు ఆ శేషపద్యం ఏంటో మనం కూడా తెలుసుకుందామా? మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తొక తోక తొక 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 తోక తోక మేక. ఈ పద్యాన్ని రాయలవారి సభలో వెకట కవి అయినటువంటి తెనాలి రామకృష్ణ కవి చెప్పి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడనమాట. అంతేకాదు, ఈ పద్యానికి భావం చెప్పండి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరికీ సవాల్ కూడా విసిరాడు. ఇంతకీ ఈ పద్యం దేని గురించి చెప్పారో తెలుసా? ఏమీ లేదర్రా, అడవికి ఒక మేకల కాపరి మేకల్ని మేత కోసం తీసుకువెడుతున్నట్ట. అందులో ఒక మేకేమో ముందర పోతుందిట. ఆ మేకకి తోక వెనక భాగాన ఉంటుంది కదా, ఆ తోక వెనకాల మరొక మేక ఉందిట. ఇలా మేకల మంద పోయేటటువంటి తీరుని గురించి వర్ణిస్తూ ఈ పద్యాన్ని చెప్పారనమాట. అది మనకి మంచి హాస్యరసాన్ని పండించింది. చిట్ట చివరి కవి రామరాజభూషణుడు. ఈయనకు భట్టుమూర్తి అనే పేరు కూడా ఉందన్నమాట. ఈయన వసుచరిత్ర అనే శ్లేష కావ్యాన్ని, హరిశ్చంద్ర నలోపాఖ్యానము అనేటటువంటి ద్వ్యర్థి కావ్యాన్ని కూడా రచించారనమాట. ఇప్పుడు మనం ద్వ్యర్థి కావ్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇది చాలా విలక్షణమైనటువంటి కష్టభరితమైనటువంటి ప్రక్రియ అన్నమాట. ఒకే కావ్యానికి రెండు అర్థాలు వచ్చేలాగా రచిస్తే దాన్నే ద్వ్యర్థి కావ్యం అని పిలుస్తారు. ఉదాహరణకి సూరన గారి రాఘవ పాండవీయం అంటే ఇది ఒక రకంగా చూస్తే రామాయణాన్ని దృష్టిలో పెట్టుకుని చదివితే రామాయణంలాగా అనిపిస్తుందట. అలాగే మహాభారతాన్ని దృష్టిలో పెట్టుకుని చదివితే మహాభారతమే అని అనిపిస్తుందట. తరువాత తిరుమల బుక్కపట్టణ వెంకటాచార్యులు గారు రచించినటువంటి అచలాత్మజ పరిణయం, ఇది కూడా ద్వ్యర్థి కావ్యమేనమాట. దీంట్లో ప్రత్యేకత ఏమిటి? ముందు నుంచి చదివితే ఒక ఇతివృత్తం, వెనక నుంచి చదివితే ఇంకొక ఇతివృత్తంతో మనకి ఉంటుందన్నమాట. అందుకనే దీన్ని ద్వ్యర్థి కావ్యం అంటే రెండు అర్థాలు కలిగినటువంటి కావ్యం అని చెప్తారు. అర్థమైంది కదా? శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో అంటే భువన విజయంలో ఉండేటటువంటి అష్టదిగ్గజ కవులు, వారి గురించిన వివరాలు ఇవన్నీ తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.